Hi, welcome to my channel ANDHRA VANTALU. నేను మీ జ్యోతిని మాట్లాడుతున్నానండి. రొయ్యలు టమాటా పులుసు అయితే చేస్తున్నానండి. ఇగండి రొయ్యలు తీసుకున్నాను, పావు కేజీ రొయ్యలు అండి. టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఈ కరివేపాకు ఇవన్నీ తీసుకున్నానండి. ఇదిగో పసుపు, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారము, చింతపండు, ఎల్లిపాయలు ఇవన్నీ తీసుకొని మనమైతే ఇప్పుడు తాలింపు అయితే వేసుకుంటున్నానండి. నేను పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర అండి. నేనైతే ఈరోజు కుక్కర్లో చేస్తున్నానండి రొయ్యలు టమాటా పులుసు అయితే బాగుంటుందండి. ఇట్లా అన్నప్పుడల్లా దొరకవు కదండి మనకు రొయ్యలు. నేనైతే పావు కేజీ రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యలే కదండి, మెత్తాళ్ళు కూడా చాలా బాగుంటాయి. మెత్తాళ్ళు వచ్చినప్పుడే చేసుకోవాలి కదా. ఇదో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసానండి. కొంచెం బాగా వేయించుకుందాం. ఇవి కుక్కర్లో ఎందుకు చేస్తున్నానంటే తొందరగా అవుతుందని, కొంచెం దగ్గరికి అవుతుంది, గుజ్జు గుజ్జుగా అవుతుంది అని చెప్పేసి నేనైతే కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లో వేసినా కూడా 2 విజిల్లు వచ్చినాక ఎమ్మటే తీసేస్తాను. మళ్ళీ ఎక్కువసేపు ఉన్నా కూడా మొత్తం మెత్తగా అయిపోయినట్టు అవుతుంది. నేను కావాలని కుక్కర్లో వేస్తున్నాను అండి. మీరు కావాలంటే విడిగా అయినా వండుకోవచ్చు. ఈ రొయ్యలు కూడా చిన్నవి అండి, అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు. ఈ శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కునేటప్పుడు కూడా ఇది ఎంత ఇసుక ఉంటుంది, బాగా 4-5 సార్లు కడుక్కోవాలి. అది పొట్ట, కాళ్ళు ఇవన్నీ తీయాలి కాబట్టి అక్కడ బాగా ఇసుక ఉంటుంది. తిన్నప్పుడు వల్ల పంటికి తగిలినప్పుడల్లా ఇసుక ఇసుకగా తగులుతుంటుంది. అందుకు శుభ్రంగా కడుక్కోవాలి 4-5 సార్లు, ఆ ఇసుక అంతా పోయేటట్టు. ఇక టమాటాలు అవన్నీ వేసుకున్నాం కదండి. ఎల్లిపాయలు కొట్టేస్తున్నాను నేను, ఉట్టి ఎల్లిపాయలే కొట్టేస్తున్నానండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కానీ, దాని ఈ చెక్క మొగ్గ ఇట్లాంటివి ఏం పొడులు ఏమి వేయటం లేదండి. ఉట్టి ఎల్లిపాయలే కొట్టేస్తున్నాను, ఇంకేం వేయటం లేదు. ఇక టమాటా, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఎంత వేగుతుంది కదా, ఇదంతా కొంచెం గుజ్జుగా వేయేటట్టు వేయించుకొని మనం రొయ్యలు అయితే వేసుకుందాము. బాగా కలేసుకుంటున్నాం కదండి. కొంచెం అది కొంచెం బాగా ఉడికినాయి కదా. ఇగండి రొయ్యలు నేనైతే చూడు ఎంత శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, బాగా తెల్లగా కనపడుతున్నాయి కదా. ఇసుక లేకుండా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్పామని అంటారా? ఇది మనం కొంచెం కడిగి కడగనట్టుంటే అది తిన్నప్పుడల్లా పంటికి తగులుతా ఇసుక ఇసుగ్గా ఉంటుందండి. మాకైతే నేనైతే శుభ్రంగా కడుగుతానండి. తిన్నంతసేపు ఏదో ఒకటి అంటుంటాడు కాబట్టి అందుకే చూసి ఇసుకంతా కడిగేస్తాను నేను. ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు, కారం కూడా 1.5 స్పూనే తీసుకున్నాను, తక్కువ. రొయ్యల్లో కూడా అంత ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అనండి, ఇంకేం వేయటం లేదు. ఇవన్నీ వేసి బాగా కలేసుకుందాము.
నేను నిమ్మకాయ అంత సైజు చింతపండు, కొంచెం చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. ఎక్కువ పులుసు కూడా వేసుకున్నంత బాగుండదు. కొంచెం ఒక్కసారి కడిగేసా, ఒక్కసారి వేసుకున్నానండి. ఆ పులుసు కూడా ఎక్కువ కూడా వేయటం లేదు. నీళ్ళు కూడా తక్కువ వేసుకుంటున్నానండి. కొంచెం గుజ్జుగా ఉండాలి కూర, ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కూడా బాగుండదు. ఇట్లానే కాదండి, ఇట్లానే వేసి కూడా మనం గోంగూర ఉంటే గోంగూర కూడా కడిగేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. రొయ్యల గోంగూర, ఎండు రొయ్యల గోంగూర. కానీ గోంగూర లేదు, నేను ఇప్పుడు టమాటా ఇవే ఇచ్చేస్తున్నాను. ఇట్లా కూడా చాలా బాగుంటుంది. కొంచెం పులుసు వేసుకున్నాం కదా, 2 విజిల్లు వచ్చేదాకా పెడదాము. అయిపోయిందండి. 2 విజిల్లు వచ్చి కొంచెం చల్లగా అయినాక నేను తీస్తున్నాను. మళ్ళీ ఎక్కువగా వేడిగా ఉన్నా కూడా బాగుండదని. ఎందుకంటే చల్లగా అయిపోయి అంత నూనె అంతా పైకి వచ్చేసింది కదా, చాలా బాగా అయిపోయింది. 2 నిమిషాలు 2 విజిల్లోకే అయిపోయిందండి కూర. అరగంట లోపల అయిపోయిద్దండి. తొందరగా కుక్కర్లో వేసాను, తొందరగా అయిపోయిద్దని. ఇంతేనండి కూర అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. ముందు నేనైతే చూస్తున్నానండి, నేనే తినాలని. ఎందుకంటే నాకు ఇట్లా ఉల్లిపాయలు పెట్టుకొని తింటాం నాకు చాలా ఇష్టం. నేను ఇంతకు ఉల్లిపాయలు తీసుకున్నాను. నేను ముందైతే నేనే దీన్ని చూడాలని చూస్తున్నానండి. చాలా బాగా కుదిరింది కూర అయితే. మీరు కూడా ఇట్లానే ఎప్పుడన్నా రొయ్యలు మీకు దొరికినప్పుడు ఇట్లానే చేసుకోండి కూర. సింపుల్గా తొందరగా అయిపోద్దండి, సూపర్గా ఉంటుందండి. ఇట్లా చేసుకోండి మీరు ఒకసారి అయితే. మీకు ఈ వీడియో నచ్చితే, నచ్చిందో లేదో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.